గత సంవత్సరం సైలెంట్గా వచ్చి సంచలనం సృష్టించిన నెంబర్ వన్ సినిమా ఏదైనా ఉందంటే హనుమాన్ అని చెప్పుకోవచ్చు. గత సంక్రాంతిలో పెద్ద సినిమాలతో పోటీగా వచ్చి Tollywood నుంచి పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాన్ని నమోదు చేసింది ఈ చిత్రం. అయితే నటుడు దర్శకుడు Rishabh Shetty ప్రస్తుతం కాంతారా టూ సినిమాలో షూటింగ్లో బిజీగా ఉన్నారు. అయితే హనుమాన్ టూ దానికి సీక్వెల్గా రాబోతున్నటువంటి సినిమాలో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఈ కన్నడ హీరో అయినటువంటి Rishabh Shetty కాంతారా సినిమాతో Tollywood ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. చిన్న సినిమాగా ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చినటువంటి కాంతారా సినిమా మంచి విజయాన్ని కూడా అందుకుంది. ఈ సినిమాలో Rishabh Shetty నటనకు అందరూ ఫిదా అయిపోయారు. కాంతారా సినిమాకు కాను జాతీయ అవార్డు కూడా అందుకున్నాడు Rishabh Shetty. ఇదిలా ఉంటే Rishabh Shetty తెలుగులో, హిందీలో సినిమాల నుంచి మంచి ఒకదాని తర్వాత ఒకటి ఆఫర్లు కూడా లభిస్తున్నాయి. Rishabh Shetty తెలుగులో సూపర్ హిట్ సినిమా హనుమాన్ని డైరెక్ట్ చేసినటువంటి ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో జై హనుమాన్ సినిమాలో నటిస్తున్నాడు. ఇప్పటికే ఈ చిత్రానికి సంబంధించినటువంటి పోస్టర్, చిన్న టీజర్ కూడా విడుదలయ్యాయి. హనుమంతుడి పాత్రకు రిషబ్ను ఎంచుకోవడం పైన ప్రశాంత్పై ప్రశంసలు కురిపిస్తున్నారు ప్రేక్షకులు. కానీ కొంతమంది మాత్రం దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. Rishabh Shetty సహా చిత్ర బృందం పైన కూడా ఫిర్యాదు చేశారు కొందరు. జై హనుమాన్ సినిమాలో ఆంజనేయ స్వామి పాత్రలో Rishabh Shetty నటించనున్నాడు. రీసెంట్గా విడుదల చేసినటువంటి పోస్టర్లో Rishabh Shetty పొడవాటి గడ్డంతో రాముడి విగ్రహాన్ని కౌగలించుకున్న చిత్రం ఒకటి ఉంది. టీజర్ కూడా దాదాపు అలాగే ఉంది. జై హనుమాన్ సినిమాలో హనుమంతుడి పాత్రను ఇంతకు ముందు భారతీయ సినిమాలలో నిర్మించిన అన్ని పౌరాణిక చిత్రాల కంటే భిన్నంగా చూపించారు. జై హనుమాన్ సినిమాలో హనుమంతుడి రూపురేఖలే మారిపోయాయి. అందరికీ తెలిసినట్లుగా హనుమంతుడి ముఖం కోతిలా ఉంటుంది. కానీ జై హనుమాన్ సినిమాలో Rishabh Shetty ముఖాన్ని సామాన్యుడిగా ముఖంగా చూపించారు. హనుమంతుడిని కోతి రూపంలో చూపించలేదన్న కారణంతోనే ఇప్పుడు తాజాగా తిరుమలరావు అనే న్యాయవాది ఈ సినిమా దర్శకుడు ప్రశాంత్ వర్మ, చిత్ర నిర్మాణ సంస్థ Rishabh Shetty, మైత్రి మూవీ మేకర్స్పై నాంపల్లి కోర్టులో ఫిర్యాదు చేశారు. హనుమంతుని ముఖాన్ని మార్చడం ద్వారా హనుమంతుని పాత్రను మార్చారు. హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా సినిమా ఉన్న పోస్టర్లు, టీజర్లను ఉపసంహరించుకోవాలని కోరుతూ తిరుమల వర్మ అనే న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. Rishabh Shetty జై హనుమాన్ సినిమా రామాయణం తర్వాత కథను కవర్ చేయనుంది. ఇది హనుమంతుడు రాముడికి ఇచ్చిన వాగ్దాన కథను ప్రశాంత్ చూపించబోతున్నారు. మరి ఈ వివాదంపై జై హనుమాన్ టీం ఎలా స్పందిస్తుందో చూడాలి.